విద్యార్థులు, టీచింగ్ స్టాఫ్ జీతాలతో ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీలు ఆడుకుంటున్నాయి. ప్రభుత్వ నిబంధనలు కాకుండా సొంత ఎజెండా అమలు చేస్తున్నాయి. ఫీజుల వసూలు నుంచి మొదలు పెడితే ప్రతి అంశంలోనూ ప్రభుత్వంతో సంబంధం లేదన్నట్టుగా వ్యవహరిస్తున్నాయి. ఫీజు రీయింబర్స్మెంట్ చెల్లిస్తామని ప్రభుత్వం చెప్పినప్పటికీ విద్యార్థులపై ఒత్తిడి తెస్తున్నాయి. సర్టిఫికెట్స్ ఇవ్వకుండా వేధిస్తున్నాయి.
తెలంగాణలో కొన్ని ఇంజనీరింగ్ కాలేజీలు ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నాయి. సర్టిఫికెట్ల విషయంలో ప్రభుత్వ నిబంధనలను పక్కన పెట్టి సొంత రూల్స్ అమలు చేస్తున్నాయి. కోర్సు మధ్యలో మానేస్తే విద్యార్థులకు వెంటనే ఒరిజినల్ సర్టిఫికెట్లు జారీ చేయాలని ప్రభుత్వం ఆదేశించినా కాలేజీలు ఏమాత్రం లెక్క చేయట్లేదు. ఒరిజినల్స్ తీసుకొని ఫీజులు కట్టే సమయంలో, సర్టిఫికెట్ల జారీ సమయంలో విద్యార్థులపై ఒత్తిడి చేస్తున్నాయి. రాష్ట్రంలో ప్రభుత్వం మారినా కాలేజీల వ్యవహారం మాత్రం మారడం లేదు. ప్రభుత్వం చెల్లించాల్సిన రీఎంబర్స్మెంట్ డబ్బును విద్యార్థులే చెల్లించాలంటూ కొన్ని కాలేజీలు ఒత్తిడి తెస్తున్నాయి. ఫీజు చెల్లించకపోతే పరీక్షలు రాయనీయమని బెదిరిస్తున్నాయి. ఇంజనీరింగ్, డిగ్రీ లాంటి కోర్సుల్లో చేరాలంటే 10th, intermediate సర్టిఫికెట్లను ఆయా కాలేజీలు పరిశీలిస్తాయి. జిరాక్స్ కాపీలు తీసుకుని ఒరిజినల్స్ ని స్టూడెంట్స్ కి తిరిగి ఇచ్చేయాలి. కానీ మెజారిటీ కాలేజీలు ఒరిజినల్స్ తమ దగ్గరే పెట్టుకుంటున్నాయి. సర్టిఫికెట్ ని ఫీజుతో ముడిపెడుతున్నాయి. కోర్సు మొత్తం పూర్తయ్యాక ఫీజు పూర్తిగా జమయ్యాకే సర్టిఫికెట్స్ తిరిగి ఇస్తున్నాయి. ఫీజు చెల్లించకపోతే ఆ కాలేజీలో చదివిన కోర్సు సర్టిఫికెట్లతో పాటు అడ్మిషన్ టైంలో తీసుకున్న ఒరిజినల్స్ కూడా ఇవ్వడం లేదు. కొన్ని కాలేజీలు బాండ్ పేపర్ రాయించుకొని బ్లాంక్ చెక్ తీసుకుని సర్టిఫికెట్స్ ఇస్తున్నాయి. స్టూడెంట్స్ అనే కాదు, టీచింగ్ స్టాఫ్ ని కూడా ఇబ్బంది పెడుతున్నాయి కాలేజీలు. ఫీజు రీఎంబర్స్మెంట్ రాలేదనే కారణం చూపిస్తూ స్టాఫ్ కి జీతాలు కూడా ఇవ్వడం లేదు. వెళ్లిపోతామంటే సర్టిఫికెట్స్ రిలీవింగ్ ఆర్డర్ ఇవ్వకుండా స్టాఫ్ ని ఇబ్బంది పెడుతున్నాయి కొన్ని కాలేజీలు. జీతం ఇవ్వకపోవడమే కాకుండా 2-3 నెలల శాలరీకి సరిపడా డబ్బులు ఎదురు కట్టించుకొని మరీ సర్టిఫికెట్స్ తిరిగి ఇస్తున్నారు. ఏఐసిటిఈ, జేఎన్టీయూహెచ్, ఓయూ, ఉన్నత విద్యాశాఖ కూడా ఎన్నో సందర్భాల్లో సర్టిఫికెట్స్ పెట్టుకోకూడదు అని సర్క్యులర్ జారీ చేశాయి.
అధ్యాపకుల సమస్య చూసినట్టయితే ఫీజు రియంబర్స్మెంట్ రాలేదు అని చెప్పేసి మీకు జీతాలు 2 నుంచి 6 నెలల వరకు జీతాలు ఇవ్వడం లేదు కొన్ని కళాశాలల్లో. అలాంటి పరిస్థితులలో అధ్యాపకులు మేము ఇక్కడ జీతాలు రావడం లేదు కాబట్టి మేము ఇక్కడ పనిచేయలేం, మా సర్టిఫికెట్ మాకు ఇచ్చేసేయండి అని చెప్పేసి మేము వెళ్ళిపోతామని చెప్పేసి అన్నప్పుడు కాలేజీ యాజమాన్యాలు సర్టిఫికెట్లు ఇవ్వకుండా, రిలీవింగ్ ఆర్డర్ ఇవ్వకుండా అటు అధ్యాపకులను తీవ్ర ఇబ్బందులకు గురి చేసినటువంటి పరిస్థితి.
ప్రభుత్వం ఏళ్ల తరబడి ఫీజు రీఎంబర్స్మెంట్ బకాయిలు విడుదల చేయడం లేదని, కాలేజీలు నడవాలి కదా అంటూ దీర్ఘాలు తీస్తున్నాయి యాజమాన్యాలు. అందుకే స్టూడెంట్స్ పై ఒత్తిడి చెయ్యక తప్పడం లేదంటున్నాయి.